మా గుండెలు ఉంటాయి, అమ్ముకుంటారా మీరు? మా గుండెలు, మా కిడ్నీలు, మా రక్తాలు అమ్ముకుంటారా మీరు?
ఇగో ఒక్కొక్క ప్లాట్ ఒక్కొక్క కరెంటు బిల్లులు, ఆ?
మా మిద్దెలు నడిచి మీరు సంపాదించుకుంటారా? మీ పెళ్ళాం పిల్లలకు పెట్టుకుంటారా మీరు?
కరెంటు బిల్లులు, ఆ, తర్వాత
ఆ?
ఉసురు తగులుతుంది
ఇంటి నెంబర్, హౌస్
ఇదేనారా మీ న్యాయం?
ఒక్కొక్కడికి.
నెంబరు,
ఇదేనారా మీ ధర్మం?
కాంగ్రెస్ వాళ్ళకు
తర్వాత ఇంటి
ఇదేనారా మీ
ఉసురు
ట్యాక్సులు,
రాజ్యము?
తగులుతుంది.
ఆ ట్యాక్సులు కట్టినాయి, ఆ ట్యాక్సులు కట్టి ఉన్నాయి,
కాంగ్రెస్ దొంగలు,
ఇదేనా మీది?
కరెంటు పర్మిషన్ ఉన్నాయి, ఆ, ఇవన్నీ ఉన్నాయి.
కాంగ్రెస్ దొంగలు.
రిజిస్ట్రేషన్లు, లింక్ డాక్యుమెంట్లు, ముప్పై ఏళ్ళ నుంచి వరుసగా లింక్ డాక్యుమెంట్లు.
వీళ్ళు వచ్చి వంద రోజులు కాలేదు, ఇంత దుర్మార్గానికి తెగిస్తున్నారు. వీళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకి ఇంకా ఓటు ఎవడేస్తాడు పబ్లిక్?
టిఆర్ కాదు, టిఆర్ఎస్ లో లీడర్లు, లోకల్ లీడర్లు చేసే టిఆర్ఎస్ ప్రభుత్వం కూలగొట్టిండ్రు.
అప్పుడే కలెక్షన్లు మొదలు పెట్టారు.
ఇవాళ కాంగ్రెస్ ఇట్లనే అవుతుంది.
ఎవరు సార్ కలెక్షన్ ఇక్కడ చేసేది?
కాంగ్రెస్ మూడు నెలలు ఉండదు, ముండ మోసపోతుంది,
లోకల్ లీడర్లు డబ్బులు కావాలి,
అంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాదు కదా.
ముండ మోసపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి ఇప్పుడు కావాలట.
అదంతా ఎందుకు? మా మా కిడ్నీలు అమ్ముకుండ్రా, మా రక్తాలు తాగుండ్రా మీరు?
అరే జీవోలో పెట్టిన తర్వాత ఎట్లా కూలగొడతారండి? నూట పద్దెనిమిది జీవోలో పెట్టింది గత గవర్నమెంట్ మీద మేము ఫైట్ చేస్తే.
మీకు అయ్యవ లేరా?
ఎల్ఆర్ఎస్ ఉంది, మున్సిపల్ పర్మిషన్ ఉంది.
అయ్యవ పుట్టినోళ్ళే కదా మీరు.
ముప్పై ఏళ్ళ క్రితం కొన్న ప్లాట్లు ఇవి. ఇవాళ వచ్చి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి అన్ని దొంగ పనులు చేసుకుంటా ఈ ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కబ్జాలు చేసిన వాళ్ళు లేరా?
మీరు ఆపేది మాకు చదువు రాదు.
మేము చూపిస్తాం వాళ్ళ కబ్జాలు. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అమ్ముకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు కూలగొట్టిరా?
మేము బయట మిత్తిలకు తెచ్చినాము, రెండు రూపాయల మిత్తి మిత్తిలు తెచ్చి కట్టినాం మేము.
ఇదే రెవెన్యూ అధికారులు కూడా లంచాలు తీసుకున్నారు కదా.
ఆడ
రైతులకు ఐదైదు లక్షలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు మేడిపల్లి అరవై రెండు సర్వే నెంబర్లో. ఎంక్వైరీ ఏమన్నాడు?
నాశనం అవుతారు, నాశనం అవుతారు వాళ్ళు.
ఐదు లక్షలు రైతు దగ్గర తీసుకోకపోతే ముప్పు నేలకు రాస్తాం, సస్పెండ్ చేస్తారు ఎంఆర్ఓని, కలెక్టర్.
వాళ్ళు చదివి వచ్చిండ్రా లేకపోతే దొంగ సర్టిఫికెట్లు తీసుకున్నారా?
వీళ్ళట ఆర్డీఓ ఏమంటాడంటే కాంగ్రెస్ నాయకులు ఎట్లా చెప్తే అట్లా వింటామంటారు. అదే ప్రభుత్వ తీరు, అదే అధికారుల తీరు. గులాంగిరా ఇదేమన్నా?
వీళ్ళు అయ్యవ పుట్టిన వాళ్ళు కాదు, వీళ్ళు కరెక్ట్ చదివిన వాళ్ళు కాదు. చదివిన వాళ్ళు అయితే ఇట్లా చెయ్యరు, సంస్కారం లేని హీనులు.